Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ముఖం అందంగా తెల్లగా మెరిసిపోవాలని మనలో చాలామంది కోరుకుంటారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. టమాటాతో ఇప్పుడు చెప్పే ఈ రెండు చిట్కాలు చాలా బాగా సహాయపడతాయి. ముఖం మీద మచ్చలు మొటిమలు లేకుండా ముఖాన్ని మెరిసేలా చేస్తాయి. టమాటాలో ఉండే విటమిన్ సి, లైకోపిన్ వంటి యాంటీ ఆక్సిడెంట్లు చర్మ కణాలకు సహజ సిద్ధమైన కాంతిని ఇవ్వటమే కాకుండా ముఖం తెల్లగా మెరిసేలా చేస్తుంది. టమాటాలో ఉండే ఎసిడిక్ గుణాలు మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియా నాశనం చేస్తాయి. మొటిమలు, నల్లని మచ్చలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడతాయి. సూర్యరశ్మి కారణంగా ఏర్పడే టాన్ తొలగించడంలో టమాటో చాలా బాగా సహాయపడుతుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ నుంచి చర్మాన్ని రక్షించి ముడతలు లేకుండా చేస్తుంది. చర్మ రంధ్రాలను శుభ్రం చేసి బిగుతుగా ఉండేలా చేస్తుంది. ఇక మనం ఈ విధంగా తయారు చేసుకున్న టమాటా జ్యూస్ని ఒక బౌల్లో 2 స్పూన్స్ దాకా తీసుకుంటున్నాం. దీనిలో మనం మరొక ఇంగ్రీడియంట్ యాడ్ చేస్తున్నాం. టమాటా మనకు 365 రోజులు చాలా సులభంగా అందుబాటులో ఉంటుంది. ఇక దీనిలో అర స్పూన్ శనగపిండి వేసి బాగా కలపాలి. శనగపిండి అన్ని చర్మతత్వాలకు సెట్ అవుతుంది. ఈ విధంగా టమాటా గుజ్జులో శనగపిండి వేసి బాగా కలపాలి. శనగపిండి ముఖం మీద ఉన్న చర్మ ముడత కణాలను తొలగించి చర్మం మెరిసేలా చేయటమే కాకుండా పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడంలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి నీటిని జల్లుతూ రబ్ చేస్తూ ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేయటం వలన టమాటా శనగపిండి కలిపి ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మన ముఖాన్ని తెల్లగా మెరిసేలా చేసుకోవచ్చు. ఇక మరో చిట్కాలోకి వెళ్దాం. ఈ చిట్కాలో మనం దాదాపుగా 2 స్పూన్ల టమాటా జ్యూస్ తీసుకుంటున్నాం. దీనిలో మనం పసుపు కలుపుతున్నాం. మనం ఈ స్పూన్ తీసుకున్నాం కదా, ఈ స్పూన్లో అంటే పావు స్పూన్ పసుపు తీసుకుని టమాటా పేస్ట్ అంటే టమాటా గుజ్జులో పసుపు బాగా కలిసేలా కలపాలి. పసుపు మృత చర్మ కణాలను తొలగించడంలో సహాయపడటమే కాకుండా టాన్ తొలగించడంలో కూడా సహాయపడుతుంది. ఈ విధంగా తయారైన మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అయ్యాక వృత్తాకార కదలికలతో స్క్రబ్ చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల మృత చర్మ కణాలు తొలగిపోతాయి. ఇక ఆ తర్వాత ముఖాన్ని చల్లని నీటితో శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే సూర్యరశ్మి కారణంగా వచ్చే ట్యాన్ తొందరగా తొలగిపోతుంది. ఇప్పుడు చెప్పిన ఈ 2 చిట్కాలు చాలా బాగా సహాయపడతాయి. ఈ మూడు కూడా మనకి ఇంటిలో చాలా సులభంగా అందుబాటులో ఉంటాయి కాబట్టి కాస్త ఓపికగా ఈ చిట్కాలను ఫాలో అయ్యి ఇప్పుడు చెప్పిన ప్రయోజనాలను పొందవచ్చు. నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు, వృద్ధాప్య లక్షణాలు ఇలా అన్ని రకాల సమస్యలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. చాలా తక్కువ ఖర్చుతో ముఖాన్ని మెరిసేలా చేసుకోవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి.